ఆలయాల్లో దొంగతనాలు జరగటం మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. అమ్మవారి నగలు లేదా స్వామివారి నగలు దొంగతనం చేయటం, లేదంటే హుండీలను బద్దలు కొట్టి తీసుకుపోవటం, లేదు అంటే హుండీనే తీసుకుపోవడం, ఇలా అనేక రకాలుగా కొన్ని చోట్లయితే గోపురాలు కూడా దొంగతనం చేసినటువంటి పరిస్థితి. ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాం. కానీ
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విచిత్రం ఏంటంటే ఇప్పుడు నేనున్నటువంటి ఈ ఆలయంలో నిన్ననే ఒక దొంగతనం జరిగింది. అమ్మవారి పెద్దది చైన్ ఒకటి తీసుకొని వెళ్ళిపోయారు. ఇది ఎక్కడుందంటే ఆదిబట్ల ఏరియాలో ఉన్నటువంటి, అంటే ఆదిబట్ల పిఎస్ పరిధిలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి ఆలయం. సో ఇక్కడికి వచ్చినటువంటి దొంగ విచిత్రమైన దొంగ. రకరకాల దొంగలను చూస్తుంటాము, బట్ ఇతను చాలా వెరైటీ దొంగ అనమాట. అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి, అమ్మవారికే దొంగతనం చేస్తున్నానమ్మా నీ నగలు, నన్ను మంచిగా దొంగతనం చేసుకొని పోనివ్వు అంటే మొక్కి మరీ దొంగతనం చేశాడు. అది పట్టపగలు. పోలీసులు అయితే ఇప్పుడు సీరియస్గా సర్చ్ చేస్తున్నారు అతని కోసం, ఎలా అయినా పట్టుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇదే ఆలయం, ఒక్కసారి రండి చూద్దాం. యాక్చువల్లీ ఇక్కడ పెద్దది లాకర్ కూడా ఉంటుందంట. ఈ మధ్య కాలంలోనే అమ్మవారి ఏ కార్యక్రమాలు అవ్వటం వల్ల ఆ చైన్ని అలాగే ఉంచిపెట్టారట అమ్మవారి విగ్రహానికి. సో ఆ చైన్నే ఇప్పుడు దాదాపు 3 తులాల విలువైనటువంటి బంగారపు గొలుసు అది, దాన్ని దొంగతనం చేశాడు. ఇంకోటి ఏంటంటే దొంగతనం చేసి పోతూ పోతూ మళ్ళీ వచ్చి అమ్మవారికి మొక్కిపోయాడు అనమాట. అంటే నేను దొరకకూడదని మొక్కాడేమో మరి. సో ఆలయానికి సంబంధించినటువంటి కేర్ టేకరు అలాగే అర్చకులు వారు కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ఎలా జరిగింది అసలు దొంగతనం? ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చాడా? ఇలా ఎప్పుడన్నా అయిందా? అతను ఈ ఏరియా వాడు అనుకుంటున్నారు? ఎందుకంటే మాస్క్ వేసుకొని ఉన్నాడు, కనిపించట్లేదు సరిగ్గా. మీకేమనిపిస్తోందమ్మా, ఎట్లా జరిగి ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు? ఆ టైంలో 4:30 అంటే పగలు జనాలు కూడా తిరుగుతూ ఉండే టైం యాక్చువల్లీ.
తిరుగుతూ ఉండే టైము ఇది. ఇది గుడి అర్చకులు చేయబట్టి కూడా ఇది 10 సంవత్సరాలు, 10 ఇయర్స్ అవుతుంది. మేము అందరి దగ్గర చందాలు తీసుకొని డెవలప్ చేస్తా వస్తున్నాము. అమ్మవారికి ఒక సంవత్సరం 1.5 ఇయర్ కింద తాళ్ళు చేయించాను. అందరి డబ్బులు ఇస్తేనే 3 తులాలు చిన్న అమ్మవారికి ఉత్సవ విగ్రహానికి, పెద్ద అమ్మవారికి చేయించాను. మొన్న ప్రజెంట్ ఒక 13 రోజుల కింద కళ్యాణం అయింది. మేము అందరి భక్తుల కోసం మెయిన్ డోర్ వేయకుండా గజాలు వేస్తాము.
ఓహో,
మెయిన్ డోర్ వేయము, గజాలు వేస్తాము. వచ్చే వాళ్ళందరూ చూసి వెళ్తారు అని వేస్తాము అంతే.
అంటే గ్రిల్ డోర్ వరకు వేస్తారు. ఓకే ఓకే.
ఆ గ్రిల్ డోర్ వరకే ఉంటుంది. మామూలుగా వచ్చాడు 4:30, 4:15కే ఎంటర్ అయ్యిండు. సీసీ కెమెరాలు ఉన్నాయి. 4:20కి మంచిగా వచ్చి దండం పెట్టుకొని నన్ను క్షమించమని అన్నట్టున్నాడు. అని దండం పెట్టుకొని ఇక్కడే ప్రదక్షిణాలు చేసి ఇక్కడే పక్కన కర్ర ఉంది.
ప్రదక్షిణాలు చేసి
ఆ కర్ర మరి అతనికి ఎట్లా కనపడిందేమో, కర్ర తీసుకొని వచ్చి ఒక 2-3 మినిట్స్లో దాన్ని లేపేశాడు. లేపేసి మళ్ళీ ప్రదక్షిణ చేసి వెళ్తా వెళ్తా నా పేరు మీద అభిషేకం చేయమని ఒక అబ్బాయికి 200 రూపీస్ ఇచ్చి, మళ్ళీ నేను రేపు వచ్చి నేనే చేసుకున్నాను, మళ్ళీ ఆ 200 రూపీస్ కూడా తీసుకొని వెళ్ళిపోయాడు.
ఓకే.
పోలీసు వాళ్ళైతే ఆదిబట్ల పిఎస్ వాళ్ళైతే చాలా సహకరిస్తున్నారు, చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తున్నారు. మామూలుగా ఫోన్లు చేస్తూనే ఉన్నా వాళ్ళు నాకు చేస్తూనే ఉన్నారు. నీకు ఎక్కడికి పోదమ్మని అమ్మవారు శక్తి ఉంది కాబట్టి 99 కాదు 100% మేము వెతికి పట్టి మీకు అప్పచెప్తామని అయితే గ్యారంటీ ఇస్తున్నారు అమ్మవారి దయ.
చూసారా, మరీ విచిత్రం ఏంటంటే తనకేం జరగకూడదని చెప్పేసి మొక్కిపోవడం ఒకటే కాదు, మళ్ళీ పోతూ పోతూ ఎవరికో డబ్బులు ఇచ్చి నా పేరు మీద అర్చన చేయండి, అభిషేకం చేయించండి అని కూడా చెప్పిపోయాడంట. విచిత్రమైన దొంగలా ఉన్నాడు. అమ్మవారు చాలా పవర్ఫుల్, అందరికీ తెలుసు. ఈ దొంగ విషయం తలుచుకుంటే అంతా అసలు నవ్వొస్తుంది. ఫస్ట్ దొంగతనం చేసిన తర్వాత కూడా మళ్ళీ ప్రదక్షిణాలు చేసి బయట ఎవరికో డబ్బులు ఇచ్చి మరీ వెళ్ళడం అంటే అంత పాపభీతి భయం ఉన్నవాడు అసలు దొంగతనం చేయడం ఎందుకు?
ఇవాళ వృత్తి అది 2015 సంవత్సరంలో పునఃప్రతిష్ఠ అయింది. అప్పటి నుంచి ఎవ్రీ వసంత పంచమి నాడు అమ్మవారి వార్షికోత్సవం జరుగుతుంది.
ఓహో.
గత సంవత్సరం అమ్మవారి కళ్యాణం చేయించడం జరిగింది. అమ్మవారు అప్పటి నుంచి అమ్మవారి పుస్తకాలు చేయించడం జరిగింది. దీని చైర్మన్ నరసింహారెడ్డి గారు, చైర్మన్ మన వసంతమ్మ గారు, వీళ్ళందరూ కలిసి అమ్మవారికి దాదాపుగా పెద్ద అమ్మవారికి 7 తులాల వరకు, చిన్న అమ్మవారికి 3 తులాల వరకు, ఒక 11 తులాల బంగారం అందరి చేత భక్తుల చేత తీసుకొచ్చి చక్కగా అమ్మవారికి పోయిన సంవత్సరం గత సంవత్సరం కళ్యాణం చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మహా అద్భుతంగా కార్యక్రమాలు 2 రోజులు జరిగినాయి. నాకు తెలిసి అప్పుడే ఆ దొంగ వచ్చి చూడొచ్చు, అప్పటి నుంచి అబ్జర్వ్ చేసినట్టుండు, వేరే ఏం తీసుకోలేదు. వచ్చి ఓన్లీ ఆ మంగళసూత్రం ఒకటే తీసుకెళ్ళడం జరిగింది. ఆ 4 బావుకు వచ్చే వ్యక్తి కూడా మంచి అమ్మవారికి ఒక భక్తుల లెక్క లోపలికి వచ్చిండు. ఆ గేట్ల సీసీ కెమెరాలు చూస్తే ఒక భక్తుడు ఎట్లయితే లోపలికి వస్తాడో అట్లనే భక్తుల లెక్క వచ్చిండు, 2 ప్రదర్శనలు చేసిండు, అమ్మవారి దగ్గర దండం పెట్టుకున్నాడు. ఆ కర్ర సహాయంతో మరి అమ్మవారు మరి ఎట్లా అనేది తెలియదు.
సహకరించారు.
మరి అమ్మవారి శక్తి ఉండి మళ్ళీ అది తిరిగి రావాలని అమ్మవారికి మేము పదే పదే మొక్కుకోవడం జరుగుతుంది. అమ్మవారు తిరిగి వస్తుందని మాకు నమ్మకం ఉంది.
వచ్చి మొక్కి మరీ తప్పు చేసి మళ్ళీ వెళ్తూ మొక్కి వెళ్ళడం ఎందుకు ఇవన్నీను? ఆయన చెప్పినట్లు కొంతమంది వృత్తిగా భావిస్తుంటారు అనుకుంటా దొంగతనాలను కూడా. చాలా విచిత్రం ఏంటంటే రెక్కీ చేసి ముందుగా వచ్చి కార్యక్రమాలు అయినప్పుడు రెక్కీ చేసి ఓ ఇలా వచ్చి ఇలా చేయొచ్చు అనమాట అని ఆ రెక్కీ కూడా నిర్వహించి చేసినట్టుంది. మొత్తానికి స్టిక్ పట్టుకొని వచ్చి మరీ తీసి వెళ్ళడం అనేది కూడా, ఎందుకంటే డోర్ వీళ్ళు లాక్ చేయలేదు, అదొక్కటే కొంచెం వీళ్ళ సైడ్ నుంచి ల్యాప్స్ ఉందని చెప్పాలి. అదర్వైజ్ ఆ డోర్ కనుక క్లోజ్ చేసి ఉంటే, మెయిన్ డోర్ ఏదైతే ఉందో అది కనుక క్లోజ్ చేసి ఉండింటే ఇలా జరగకపోయేది. ఏది ఏమైనా కూడా మేబీ అమ్మవారు కూడా నేను అనుకుంటున్నా ఇలాంటిది ఒకసారి జరిగితే ఇంకోసారి జాగ్రత్తగా ఉంటారు వీళ్ళు కూడానని, సేమ్ టైము వేరే టెంపుల్స్లో కూడా మరింత జాగ్రత్త పడే అవకాశం ఉంటుందని. తర్వాత ఈ దొంగ ఇలా చేశాడు కాబట్టి ఇంకా రకరకాల దొంగలు రకరకాలుగా చెయ్యొచ్చు, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించడం కోసమే మేబీ ఈ దొంగతనానికి ఆడు మొక్కాడు కాబట్టి సహకరించారేమో అమ్మవారు. సో ఏది ఏమైనా కూడా ఒక వెరైటీ దొంగ అని చెప్పాలి. డెఫినెట్గా దొరుకుతాడు. పోలీసులు తలుచుకుంటే ఎవరినైనా ఎక్కడి నుంచైనా పట్టుకొని వస్తారు.
దొంగ అనేవాడు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేడు. అందులోనూ అమ్మవారి దొంగతనం చేశాడు కాబట్టి, అమ్మవారి నగల్ని దొంగతనం చేశాడు కాబట్టి ఖచ్చితంగా దొరికే తీరుతాడు.